ఇండిపెండెన్స్ తర్వాత చూసినామంటే ట్వంటీ ఎయిటీన్ వాజ్ ద ఫస్ట్ ఇయర్ వెరెన్ బ్రెస్ట్ క్యాన్సర్ ఓవర్ టుక్ సర్వైకల్ క్యాన్సర్ అండ్ ఓరల్ క్యాన్సర్ సో అంటే ప్రతి సంవత్సరం ఏమవుతుంది అంటే ఎన్ని క్యాన్సర్లు డిటెక్ట్ అయినాయని వస్తుంది ఎస్ సో మన ఇండిపెండెన్స్ అప్పటి నుంచి కామనెస్ట్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ లేడీస్లో వస్తుంది ఓరల్ క్యాన్సర్ మనము తినేవి ఎస్ సో ఇవి రెండు కూడా యాక్చువల్లీ ఇన్ఫెక్షన్ రిలేటెడ్ సర్వైకల్ క్యాన్సర్ ఈజ్ ఇన్ఫెక్షన్ రిలేటెడ్ ఓవరాల్ టు అన్ ఎక్స్టెంట్ ఈజ్ ఇన్ఫెక్షన్ రిలేటెడ్ ఎస్ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేది ఈస్ అ లైఫ్ స్టైల్ క్యాన్సర్ ఓకే ఎస్ జెనెటిక్స్ అవన్నీ ఉన్నాయి బట్ ఇట్ ఈస్ లైఫ్ స్టైల్ రిలేటెడ్ క్యాన్సర్ సో ఫ్రమ్ ఇండిపెండెన్స్ ద ఫస్ట్ ఇయర్ ట్వంటీ ఎయిటీన్ బ్రెస్ట్ క్యాన్సర్ ఓవర్ టుక్ దీస్ టూ క్యాన్సర్స్ ఓకే ఇప్పుడు చూసామంటే ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేది ఆడాలలోనే కానీ ఎంతగానం వస్తుంది అంటే ద కామనెస్ట్ క్యాన్సర్ ఇన్ ఇండియా ఇస్ బ్రెస్ట్ క్యాన్సర్ మగాళ్లలో రాదు కానీ ఆడళ్లలో ఎంతగానం వస్తుంది అంటే ఇట్ ఈస్ కామనెస్ట్ క్యాన్సర్ మగాళ్ళని ఆడళ్ళని కంబైన్ చేసినా కానీ బ్రెస్ట్ క్యాన్సర్ ఇస్ ద కామనెస్ట్ ప్రతిసారి పెరుగుతూనే ఉన్నది పెరుగుతూనే ఉన్నది బ్రెస్ట్ క్యాన్సర్ లైఫ్ స్టైల్ రిలేటెడ్ సేమ్ హ్యాపెనింగ్ విత్ ప్రాస్టెట్ క్యాన్సర్ ఇప్పుడు నేను ఈవెన్ టెన్ ఇయర్స్ కింద వచ్చినప్పుడు ప్రాస్టెట్ క్యాన్సర్ అంత కామన్గా వచ్చేది కాదు ఇప్పుడు ఢిల్లీ తిరువనంతపురం కాల్కట్టా పూణే సెకండ్ కామనెస్ట్ క్యాన్సర్ ఇన్ మెన్ ప్రాస్టెట్ క్యాన్సర్ ఎస్ సో ఎవిడెన్స్ ఉందా అంటే లైఫ్ స్టైల్ రిలేటెడ్ అంటే లైఫ్ స్టైల్ కాకపోతే ఇంకేముంటుంది అండ్ ఏమి తింటే రాదు అంటాం వీ ఆల్ నో వాట్ యాక్చువల్లీ వీ షుడ్ బి డూయింగ్ ఇప్పుడు చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఇవాళ వండుకున్నది ఇవాళ తినేవాళ్ళం నో ప్రాసెస్డ్ మీట్ ఎస్ నో హై క్యాలరీస్ ఎస్ స్వీట్స్ ఎప్పుడు అంటే దసరా దీపావళి Like a yes, and more of vegetable-based food, and you ate because you were hungry. So hmm. if we hungry. Now eight o'clock. <laughs> okay. Yes. So because of a change in the lifestyle, especially increased consumption of refined sugars and calories, hmm. and not spending them, okay. body has to find some way of spending them. That's why we are having more of it.